మాది ఏడు వరకు చేస్తున్నామండి.
విశాఖ విశాఖ విశాఖపట్నం న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో మరి న్యాయవాదులందరూ కూడా ఈ రిలే హంగర్ స్ట్రైక్ చేస్తున్నాం. దీనికి ముఖ్య కారణం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావడం వలన చాలా అనర్థాలు జరుగుతాయి. ముఖ్యంగా మూడు రిజిస్టార్లు పెడతారు. ఒక రిజిస్టార్లో ఏమో ఆ టైటిల్ రిజిస్టర్ చేసుకోవాలా, రెండో రిజిస్టార్లో ఏమైనా డిస్ప్యూట్ ఉంటే ఆ డిస్ప్యూట్ రిజిస్టర్ చేసుకోవాలా, మూడో రిజిస్టార్లో చార్జ్ రిజిస్టార్ అని చెప్పేసి ఏదన్నా మనం మార్ట్గేజ్ కానీ లేకపోతే లీజ్ కానీ పెడితే చేసుకోవాలా. ఇలాగా ఒక యాక్ట్ పెట్టారు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే దీనివల్ల చాలా ఈజీగా అయిపోద్దని. చాలా ఒక ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ కానీ, సివిల్ ప్రొసీజర్ కోడ్ కానీ, ఎటువంటి సివిల్ చట్టాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయకుండా కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద ఎవరైతే టైటిలింగ్ ఆఫీసర్ ఉంటాడో ఆయన ఏం అనుకుంటే అది చేసే విధంగా ఈ చట్టం ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో మొత్తం ఆస్తులన్నీ కూడా వాళ్ళ గుప్పిట్లో ఉంటాయి. ఆ ఎవరైనా సరే ఒక లిటిగేషన్ చాలా ఈజీగా క్రియేట్ చేసేయచ్చు. ఏదైనా ల్యాండ్ విషయంలో కనుక ఈ ల్యాండ్ మీద నాకు హక్కు ఉందని చెప్పి ఎవరైనా ఒక చిన్న ఒక కాగితం రాస్తే కనుక అది డిస్ప్యూట్ రిజిస్టర్ లో రిజిస్టర్ అయిపోద్ది. ఎప్పుడైతే డిస్ప్యూట్ రిజిస్టర్ లో అది రిజిస్టర్ అయిపోద్దో ఇంకా అది అమ్మడం తేలిక కాదు. ఎందుకంటే నో అబ్జెక్షన్ తెచ్చుకోవాలా, ఎప్పుడు తెచ్చుకో నో అబ్జెక్షన్ ఎప్పుడు ఇస్తారు, మీకు డిస్ప్యూట్ లేదని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి. అంటే హైకోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇదంతా కూడా చాలా ప్రక్రియ చాలా కాంప్లికేటెడ్ గా చేసి కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఎవరైతే పైరవీదారులు ఉంటారో, ఎవరైతే ఆ ఒక ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ ఉంటారో వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ఉంది. ముఖ్యంగా ఫోర్జరీ డాక్యుమెంట్లు అలాగే తప్పుడు సమాచారాలతోటి డిస్ప్యూట్ క్రియేట్ చేసి ఆ రిజిస్టర్లు ఎంటర్ చేసి బ్లాక్ మెయిలింగ్ అనేది రాష్ట్రంలో ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. లిటిగేషన్ విపరీతంగా పెరిగిపోయి ఇటు క్రిమినల్ యాక్టివిటీస్ కూడా పెరిగిపోయి క్రిమినల్స్ కి మరో పెద్ద అవకాశంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల మిస్యూజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ముఖ్యంగా రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన విధులు ఉన్నాయి: శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, అలాగే న్యాయశాఖ అని. శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ ఈ మూడు కూడా ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి. అలా కాకుండా ఒకరి పరిధిలో ఈ న్యాయశాఖ పరిధిలోకి వచ్చి మెల్లిమెల్లిగా న్యాయశాఖ నిర్వీర్యం చేసే విధంగా కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ కూడా మేము దీని మీద ఉద్యమిస్తున్నాం. దీని మీద ఇప్పుడు విశాఖపట్నం న్యాయ ఇక్కడ బారులో ఆరు వేల మంది పైగా న్యాయవాదులు ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి మేమందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి అలాగే వివిధ బారులకు వెళ్ళి అందరూ కూడా దీని మీద మా ప్రజలు అవగాహన కల్పించి, ఎందుకంటే ఒకసారి చట్టం ఇంప్లిమెంటేషన్ అయితే కనుక దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. హైకోర్టు తాత్కాలికంగా స్టే ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు అంటే టైటిలింగ్ ఆఫీసర్లు వాళ్ళు అపాయింట్ చేసే వరకు కూడా సివిల్ సివిల్ దావాలని యాక్సెప్ట్ చేయొచ్చు అని చెప్పి ఒక ఒక ఆర్డర్ ఇచ్చింది తప్పించి దీని మీద ఇది న్యాయపరంగా అయితే దీని మీద ఎటువంటి ఆ ఈ చట్టం ఆపాలని చెప్పి ఇవ్వలేదు. కాబట్టి న్యాయవాదులుగా పోరాడుతున్నాం. గత ఇరవై రోజులుగా కంటిన్యూస్ గా ఇదే అంగర్ స్ట్రైక్ లో కూర్చున్న మన మిత్రుడు పలక శ్రీరామూర్తి ఎంతో ఆవేదనతో ఆ ఇరవై రోజులుగా ఆయన కంటిన్యూస్ గా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ప్రతిరోజు న్యాయవాదులు వస్తున్నారు కానీ ఇది కంటిన్యూస్ గా చేస్తారు కాబట్టి నాలుగు మాటలు మీరు కూడా చెప్పండి.
రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూడా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా చేస్తున్న ఈ యాక్ట్ వల్ల ప్రజలందరి ఆస్తులకు, మన ఆస్తులకు రక్షణ లేకుండా పోతుంది. అటువంటి యాక్ట్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మా న్యాయవాదులు అందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ మొత్తం అందరూ కూడా, మొత్తం పదివేల మంది మహిళా న్యాయవాదులు, అలాగే యాభై వేల మంది న్యాయవాదులు టోటల్గా కూడా ఈ యాక్ట్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందువల్లంటే ఈ యాక్ట్ మూలంగా ప్రజల ఆస్తులకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా ఉంది. కావున తక్షణమే రద్దు చేయండి అని చెప్పేసి మీ న్యాయవాదులందరూ కూడా మేము మా విధులను బహిష్కరించి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా మా న్యాయవాదులందరూ కూడా పోరాటం చేస్తున్నాం. అలాగే నిరాహార దీక్ష చేస్తున్నాం గత ఇరవై రోజుల నుంచి కూడా. ఎందుకంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశం కాబట్టి అందరికీ కూడా భూమి పైన పూర్తి హక్కు ఉంటుంది. మా రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ మూడు వందల ఏ ప్రకారంగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా భారతదేశ పౌరుడికి భూమి పైన హక్కు ఉంది.
వేణుగోపాల్.
కావున ఇటువంటి యాక్ట్ని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది. కావున మీరు తక్షణమే రద్దు చేయమని చెప్పేసి మేమందరం కూడా నిరాహార దీక్ష చేస్తున్నాం. ఆ విధంగా మా సీనియర్ న్యాయవాది, ప్రముఖ సంఘ సేవకుడు ఐఎం మహమ్మద్ గారు భారతదేశ అందరికీ కూడా ఈ మెసేజ్ని, ఈ మా మా మెసేజ్ని, మేము చేస్తున్న మెసేజ్ని అందరూ కూడా ఆయన ప్రోత్సాహం చేస్తారు. వారికి మా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి గ్రామానికి, ప్రతి ప్రజలకి కూడా వెళ్ళే విధంగా మేము చేస్తున్న కార్యక్రమాన్ని తెలియపరుస్తున్నందుకు ఐఎం మహమ్మద్ వారికి మా బార్ అసోసియేషన్ తరఫున మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
చాలా సంతోషం పలక శ్రీరామూర్తి గారు. ఇప్పుడు మిత్రుడు వేణుగోపాల్ ఈ విషయం గురించి మాట్లాడతారు, సీనియర్ న్యాయవాది, విశాఖపట్నం బార్ అసోసియేషన్.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు వందల పన్నెండు జీవో అన్నది వీళ్ళు ఒక చట్టం చేశారు, ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు అని. ఇది ఏంటంటే మెయిన్ టార్గెట్ ఏమీ లేదండి, కార్పొరేటెడ్ సెక్టార్స్ కి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్, ఎండోమెంట్స్ ల్యాండ్స్ ఇవన్నీ వాళ్ళు కట్టబెట్టాలి. వాళ్ళు కట్టబెడితే కోర్టు జ్యూరిడిక్షన్ లో మనం వాదించి ఇది అన్యాయం అన్యాయంగా జరుగుతోందని ఒక న్యాయ పరిధిలో మాట్లాడతారని ఈ యొక్క న్యాయ వ్యవస్థని పూర్తిగా మన అహ్మద్ గారు చెప్పారు. జ్యుడిషియరీ, లెజిస్లేషన్, ఎగ్జిక్యూటివ్ మూడు ఉంటాయి. ఎగ్జిక్యూటివ్ అసెంబ్లీ వాళ్ళ చేతిలోనే ఉంది. లెజిస్లేషన్, ఎగ్జిక్యూటివ్ వాళ్ళు ఏం చేస్తారంటే సప్రెస్ చెయ్యాలి జ్యుడిషియరీ అని. ఇది కేవలము న్యాయవాదులు పర్యవేక్షణలో విజ్ఞానవంతంగా ప్రజల కోసం చేస్తున్న ఉద్యమం మాత్రమే. ఈ నష్టపోయేది న్యాయవాదులు ఎక్కడా లేదు. ప్రజల యొక్క పొలాలు కానీ, రెవెన్యూ కానీ, ఇళ్ళు కానీ ఏదైనప్పటికీ వాళ్ళు ప్రెసిడెంట్స్ అంటే I think tribunal chairmans కానీ రిజిస్టర్ ఆఫీసర్స్ కానీ వాళ్ళ రాజకీయ నాయకుల కనుసన్నల్లోనే జరుగుతుంది. అది తప్పించడం కోసము ప్రజలు ఏదైనా ఉన్నట్లయితే, ఏదైనా కష్టపడి ఒక ఇల్లు కొనుక్కున్నా సరే డిస్ప్యూట్ ల్యాండ్, డిస్ప్యూట్ బిల్డింగ్ ఒక ముద్ర వేస్తే అడిగేవాడు ఈ ఆంధ్రప్రదేశ్ లేకుండా చేయడం కోసమే ఇది చేస్తున్నారు. ప్రజలు ఇది గ్రహించాలి. ఏ చట్టం చేసినా ప్రజలకు అనుకూలంగా, ప్రజలు న్యాయంగా జరిగేలాగా ఈ ప్రజాస్వామ్యంలో జరగాలి. దీని నిమిత్తము విశాఖపట్నం బార్ అసోసియేషన్ న్యాయవాదులు, సీనియర్ జూనియర్స్, మహిళా న్యాయవాదులు చాలా ఓకంబడిగానే దీన్ని మిగిలిన జిల్లా వాళ్ళకు ఇన్స్పైర్ చేస్తూ తీసుకువెడుతున్నాము. ఇది ఫిబ్రవరి సెవెంత్ వరకు కంటిన్యూషన్ ఉంటుందండి. ఈ లోపల ఈ చట్టాన్ని క్యాబినెట్ అమలుపరిచి దాన్ని రద్దుపరచ బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు క్యాబినెట్ పెట్టలేదు గవర్నమెంట్. దీన్ని టెంపరీగా ఏప్రిల్ మే వరకైనా సరే దీన్ని సస్పెండ్ చేస్తే, రీపీల్ చేసినట్లయితే మా లాయర్స్ మళ్ళా కోర్టుకు వెళ్ళడానికి, కక్షిదారులకు న్యాయం చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. Thank you, thank you very much.
దీనివల్ల thank you Gopal Kishore. దీనివల్ల ముఖ్యంగా ఎవరికైతే ప్లాట్ ఉంటుందో, ఎవరికైతే ప్లాట్ ఉంటుందో, ఎవరికైతే చిన్నకారు రైతు ఉంటాడో, ఎవరైతే సన్నకారు రైతు ఉంటాడో, ఎవరికైతే భూమి ఉంటుందో, ఎవరైతే లీజ్ అగ్రిమెంట్ కి ఎంటర్ అవుతారో, ఎవరైతే ఆ ఇంట్లో అద్దెకుంటాడో, అలా అంటే ఇక్కడ ఉన్న నివాసం ఉండే ప్రతి ఒక్కరు కూడా యాక్ట్ అప్లికబుల్, అందరూ కూడా సఫర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకి అందరికీ చెప్పేది ఏంటంటే, ఇదేదో న్యాయవాదుల సమస్య అనుకుంటే ఇది చాలా పొరపాటు. ఇది ప్రజల సమస్య. మీ భూములు, మీ ఇల్లు, మీ ఆస్తులు, మీరు అద్దెకున్న ఇల్లు అన్ని కూడా ఏది కూడా మీరు ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని భంగం కలిగే ఉంది. కాబట్టి న్యాయ కోవిదులుగా, న్యాయం తెలిసిన వాళ్ళుగా, న్యాయవాదులుగా ప్రజలకు ఈ విషయాలు తెలియాలనే ఉద్దేశంతో గత ఇరవై రోజులుగా మీ అందరూ కూడా ఈ రిలే రిలే నిరాహార చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయం మీద అవగాహన కల్పించుకొని తెలుసుకోవాలి. తర్వాత మీరు బాధపడే లాభం లేదు. కాబట్టి మీ సహకారం కూడా మాకు కావాలి. గ్రామాలకు వస్తాం, వీధి వీధికి వస్తాం, అన్ని చోట్ల వస్తాం, అందరికీ అవగాహన కల్పిస్తాం. అందరం కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద ఇమీడియట్ గా స్పందించి ఈ చట్టాన్ని ఆయన రిపీల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముక్త కంఠంతో అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం.